హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక చారు తండ్రిని ఆద్య తన తండ్రి ఆచూకీ చెప్పమని బ్రతిమలాడటంతో ఇక చారు తండ్రి చలపతి నోరు తెరిచి నిజం చెప్పేయడంతో ఆద్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చారు తండ్రి ఆద్యకు ఈ విధంగా చెప్తూ ఉంటాడు, మీ నాన్న కళ్ళు తిరిగి కింద పడిపోయాడు, అందుకని నేను హాస్పిటల్లో అడ్మిట్ చేశానమ్మా. కానీ సీనుకి చారుకి మధ్య దూరం పెరిగిపోతుంది నీ వల్ల, కాబట్టి ఇక నీ తండ్రి హాస్పిటల్లో ఉన్నాడన్న ప్రూఫ్ని వీడియోని పట్టుకొని నిన్నిక బ్లాక్మెయిల్ చేయాలని చారు అనుకుంది తప్ప మీ నాన్నని నేనేమీ చేయలేదమ్మా అని చలపతి చెప్తూ ఉంటాడు. దొంగ నగల విషయం గురించి ఒకవేళ చారు తండ్రి బయట పెడితే పద్మ చారుని కోడలిగా అంగీకరించదని, రఘురాం చారుని మెడపట్టి బయటకు గెట్టేస్తాడని ఆలోచించిన చలపతి సేఫ్గా ఆద్య దగ్గర తప్పించుకుంటాడు. కేవలం తన తండ్రి ఆచూకీ మాత్రమే చెప్తాడు. ఎందుకు అంటే ఇప్పటికీ ఆద్యకు తన తండ్రి ఆచూకీ చెప్తే చలపతిని వదిలిపెడుతుంది కాబట్టి కేవలం ఇప్పుడు తప్పించుకోవడానికి మాత్రమే ఆ డ్రామా ఆడుతుంది ఆడతాడు. ఇక ఆద్య హాస్పిటల్కి పరిగెత్తుకుని వెళ్ళడం, అక్కడ కిషోర్ని చూసి షాక్ అయిపోతుంది. కోమాలోకి వెళ్ళిన కిషోర్ మరి బయటకు వచ్చినప్పుడు ఆద్యకు నిజం చెప్తాడా? అసలు ఆద్య తండ్రి మరి చలపతి గురించి ఆద్య ఆలోచిస్తుందా? నిజంగా అలా కళ్ళు తిరిగి పడిపోవడం వల్లనే నాన్నని ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేసేంత మంచి గుణం చారు వాళ్ళ నాన్నకి ఉందా అని ఆలోచిస్తుందా? అసలు నిజానిజాలు బయటకు తీస్తే చివరికి దొంగ నగల విషయం బయటపడబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య మాత్రం చలపతిని ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. లెగండి, మీరు అసలు మా నాన్నని ఇలా ఎలా దాచిపెడతారు? మీకు కూడా ఇప్పుడు మీ కూతురు కూడా ఇలానే బాధపడుతుంది కదా. నేను ఇన్ని రోజులుగా నాన్న ఏమైపోయారో అని చాలా కంగారు పడిపోయాను. నాలో నేను ఎంత కుమిలిపోయానో నాకే తెలుసు. మీరు మా నాన్నని దాచిపెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ కూతురు సీనుకి దగ్గర చేయమని అడిగింది. మరి నీ కూతురు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు నేను నిన్ను దాచిపెట్టడంలో తప్పేమీ లేదు కదా అని చెప్పి ఆద్య అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే చారుకి ఫోన్ చేసి ఆద్య ఈ విధంగా చెప్పింది కాబట్టి అసలు ఆద్యకి నాన్న ఎక్కడ దొరికారు? అసలు నాన్న ఆద్య వలలో ఎలా చిక్కారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నాన్న అంత తెలివి తక్కువగా ఆలోచించేవాడు కాదు కదా, ఆఖరికి ఆద్య వలలో చిక్కారు. ఇప్పుడు నాన్నని ఎలా బయటకు తీసుకురావాలి? ఆద్య ఎలాగైనా శీనుబావని నన్ను దగ్గర చేస్తానంది వాళ్ళ నాన్నని చూడడం కోసం. కానీ నాన్న మాత్రం ఇప్పుడు ఆద్యకి నిజం చెప్పేస్తే శీనుబావని నన్ను ఆద్య ఎప్పటికీ కలవనివ్వదు. ఇక శీనుకి కూడా నిజం చెప్పేస్తే శీనుబావ నా ముఖం ఎప్పటికీ చూడడు అని ఈ విధంగా చారు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి, అసలు నాన్నని ఎలా బయటకు తీసుకురావాలి అని అడుగుతూ ఉంటే అప్పుడే చారు వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మ చారు, మీ నాన్న ఫోన్ లిఫ్ట్ చేశారా, ఏమైపోయారే, ఎక్కడున్నారంట అనగానే అమ్మ నేనే అక్కడికి వస్తాను అని చెప్పి చారు ఇక తన ఇంటికి బయలుదేరి వెళ్తుంది. ఏంటమ్మ చారు, మీ నాన్నకి ఏమైంది చెప్పవే, చెప్పు, నాకు అసలే కాళ్ళు చేతులు ఆడట్లేదు, త్వరగా చెప్పవే అని అంటూ ఉంటే ఏం చెప్పాలమ్మా, నాన్న కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటూ ఉంటే ఏమైంది మీ నాన్నకి ఏమైందే, కొంపతీసి పోయాడా ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటుంది చారు వాళ్ళ అమ్మ గౌరీ. అదేం లేదు, నాన్న ఆద్య వలలో చిక్కాడు అనగానే ఆద్య వలలో చిక్కడం ఏంటే అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా చలపతిని కిడ్నాప్ చేయటం, ఆద్య ఫోన్ చేసి చలపతికి జరిగి ఇక చారుకి జరిగిందంతా చెప్పడం, తను నా దగ్గరే ఉన్నాడు అని చెప్పడం, నా తండ్రిని నాకు అప్పచెప్పకపోతే నీ తండ్రిని కూడా నేను ప్రాణాలతో ఉంచను అని ఆద్య చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా పూసగుచ్చినట్టు చారు ఇక తన తల్లితో చెప్తుంది. అనుకున్నాను ఇలాంటిది ఏదో జరుగుతుందని అనుకున్నాను, ఆ రోజే ఆడి ప్రాణాలు తీసినా అయిపోయేది, కానీ అనవసరంగా ఆది వాళ్ళ నాన్నతో పెట్టుకున్నాం, చివరికి కారుతో గుద్దించి మీ నాన్న చంపాలనుకున్నాడు. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఆయన కోమల నుంచి బయటికి వస్తాడు, ఆదికి నిజం చెప్పేస్తాడు. ఆ నగల విషయం బయట పడిపోతే నీ జీవితం రోడ్డు పాలు అయిపోతుంది చారు అని కంగారు పడుతూ ఉంటే అప్పటి వరకు నాన్న కొంచెం జాగ్రత్తగా ఉంటే పోయేది. సీనుబాబుని నన్ను దగ్గరకు చేయడానికి ఆది వాళ్ళ నాన్న వీడియోని ఉపయోగించుకుంటున్నాను, ఇవాళ రేపు నేను సీనుబావ ఒక్కటైపోతామని అనుకున్నాను, ఈలోపే ఆద్య తెలివిగా నాన్నని ట్రాప్ చేసింది అని ఈ విధంగా చారిక అంటూ ఉంటే ఏమోనే మనకి బ్యాడ్ టైం నడుస్తుంది, ఇప్పుడు మీ నాన్నని బయటకు ఎలా తీసుకురావాలో ఆలోచించమ్మా అని అంటూ ఉంటే అదే ఆలోచిస్తున్నాను, నాకేమీ అంతు పట్టట్లేదు. వాళ్ళ నాన్న ఆచూకీ చెప్పకపోతే నాన్న ఎక్కడ ఉన్నాడో చెప్పదంట, వాళ్ళ నాన్నకి ఏదైనా జరిగితే మన నాన్నని కూడా ప్రాణాలతో ఉంచనని అంటుంది అనగానే అమ్మో ఇప్పుడు ఎలానే అని ఈ విధంగా అంటూ ఉంటే చారు వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేస్తుంది. హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆద్య వాళ్ళ నాన్న అదే ఇక కిషోర్ గారికి ఎలా ఉంది, తను కోమాల నుంచి బయటకు వచ్చే ఛాన్స్ ఉందా అది ఇది అని చెప్పి కనుక్కుంటూ ఉంటుంది. డాక్టర్తో మాట్లాడిన తర్వాత చారు ఇలా అంటూ ఉంటుంది, సరేనమ్మా నేను చూసుకుంటాను, నువ్వేమి కంగారు పడకు, నాన్నని నేను ఎలాగైనా సరే బయటకు తీసుకొచ్చేస్తాను అని చెప్పి చారు చెప్పడంతో ఆ పనేదో త్వరగా చేయమ్మా, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే సరేనమ్మా నువ్వు కంగారు పడకు అని చెప్పి చారు ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇకపోతే చారు చారు వాళ్ళ నాన్న చలపతిని మాత్రం కాలర్ పట్టుకొని ఆద్య నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక తాగిన మైకంలో నుంచి బయటకు వస్తాడు చలపతి. ఎక్కడున్నాను నేను, ఎక్కడున్నాను, ఇదేంటి నన్ను ఎవరు కట్టిపడేశారు అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే ఆద్య చిటుకులు వేస్తూ చలపతి ముందుకు వస్తుంది. ఆద్య నువ్వా, ఏంటమ్మా నేను ఎక్కడ ఉన్నాను అని అడుగుతూ ఉంటే మీరు ఎక్కడ ఉన్నారో మీకు తెలియదులే, కానీ మా నాన్నని ఏం చేశారో చెప్పండి, అసలు మా నాన్న మీ దగ్గరికి ఎలా వచ్చాడు, అసలు మా నాన్న హాస్పిటల్లో ఉండడానికి కారణం ఎవరు అని ప్రతి ఒక్కటి గుచ్చినట్టు అడుగుతుంటే, పూస గుచ్చినట్టు అడుగుతూ ఉంటే చలపతి షాక్ అయిపోతాడు. మీ నాన్న గురించి మాకెలా తెలుస్తుందమ్మా అనగానే మరి చారు దగ్గర మా నాన్న వీడియో ఉంది కదా అనగానే ఒక్కసారిగా చలపతి షాక్ అయిపోతాడు. వీడియో ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, అంటే మీకు ఈ విషయం తెలియదా అని అనగానే నాకేం తెలియదమ్మా అని అంటూ ఉంటే వెంటనే ఇక ఆద్య ఇలా అంటూ ఉంటుంది, మీకు తెలియకుండానే మీ కూతురు మా నాన్నని ట్రాప్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి సీను బావని నన్ను కలపమని అడిగేంత ధైర్యం అదంతా చారు చేసింది ఒక్కతి అంటే నేను నమ్మను, దాని వెనుక మీరు ఖచ్చితంగా ఉండే ఉంటారు అని చెప్పగానే ఒక్కసారిగా చారు వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, మాకేం తెలియదమ్మా నన్ను వదిలిపెట్టు అనగానే మిమ్మల్ని వదిలిపెట్టాలి అంటే మా నాన్నని కూడా తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, అప్పుడు మిమ్మల్ని ఖచ్చితంగా వదిలిపెట్టేస్తాను. మా నాన్న నా దగ్గరికి సేఫ్గా తిరిగి వచ్చేస్తే నేను మాత్రం మిమ్మల్ని ఇక్కడ పెట్టి ఏం చేయగలను అని అంటూ ఉంటే ఒక్కసారిగా నా ఫోన్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చలపతి. మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాను, ముందు మా నాన్న ఆచూకీ చెప్పండి అనగానే చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పాలి మీ నాన్న గురించి నాకు తెలియదని అనగానే పక్కనే ఉన్న కర్ర తీసుకొచ్చి తల మీద కొడతానని ఆద్య బెదిరించడంతో చలపతి ఇక నోరు విప్పి చెప్పేస్తాడు. అది మీ నాన్న రోడ్డు మీద వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోయాడమ్మా, అందుకని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. కానీ మీ నాన్న మా మా దాంట్లో ఉంటే ఇక నిన్ను ఎలాగైనా బ్లాక్మెయిల్ చేసి సీనుని తనని చారుని దగ్గర చేస్తావని చారు ఈ ప్రయత్నం చేసినట్టుంది. కానీ మీ నాన్నని మేమేమి చేయలేదమ్మా, మీ నాన్నకి మాకు ఎటువంటి ఇది లేదు అని ఈ విధంగా చెప్పడంతో ఆద్య పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి తన తండ్రిని ఎవరు కొట్టారు, అసలు ఏమైంది అని డీటెయిల్స్ తెలుసుకుంటుందా.